SSR BULLS CHANNEL అండి. రాకేష్ గారు ఇంకా చూడలేదండి. నైట్ పందెం అయిపోయేసరికి లేట్ అయింది కదా, ఇటు రాలేదు. ఇప్పుడు వేసి వెళ్ళేసి మొత్తం చూపిస్తాను. వచ్చిన జతలు అయితే చూస్తున్నారు, మంచి కాంపిటీషన్ జత. డ్రా మాత్రం రాకేష్ గారు డ్రా అయితే 8ంటికి. లైవ్ చూస్తున్నారు లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి.
అలా అలా అన్నావు కానీ రాత్రి మొత్తం వేసిన అనుకున్నాను.
హాయ్ అండి, లైవ్ చూస్తున్నారు లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి.
ట్రాక్టర్ ఉంది దాకా ఏంటది బస్సు బిగించి.
మంచి కాంపిటీషన్ జత సీనియర్స్ విభాగంలో. నేను వెళ్ళేసి జత వీడియో తీస్తాను. జశ్వంత్ గారు ఆర్కే బుల్స్ దగ్గరికి వెళ్తానండి ఇప్పుడు. కడప చూస్తున్నారు కదా, ఇప్పుడైతే లైవ్ అయితే కట్ చేస్తాను.